నిరుపేదలకు ఇండ్ల స్థలాల కోసం ప్రభుత్వం కేటాయించిన భూమిని రామోజీ ఫిల్మ్ సిటీ యాజమాన్యం కబ్జా చేసిందని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ ఆరోపించారు. ఫిల్మ్ సిటీ యాజమాన్యంపై చర్యలు తీసుకుని ఆ ఇండ్ల స్థలాలను తిరిగి పేదలకు అప్పగించాలని ఆయన డిమాండ్ చేశారు. బుధవారం రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం నాగన్పల్లిలోని రామోజీ ఫిల్మ్ సిటీ వద్ద ఆర్ఎఫ్సి ఇండ్ల స్థలాల పోరాట సమితి ఆధ్వర్యంలో ఫిల్మ్ సిటీ ముట్టడి కార్యక్రమం నిర్వహించారు. అక్కడికి భారీగా చేరుకున్న ఇండ్ల స్థలాల బాధితులు సిపిఎం నాయకులను గేట్ వద్దే పోలీసులు అడ్డుకున్నారు. దీంతో గేట్లు దూకి తోసుకుంటూ ఫిలిం సిటీ లోపలికి దూసుకెళ్లి బైఠాయించారు. దీంతో పోలీసులు వారిని అరెస్టు చేసి ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ కు తరలించి కేసు నమోదు చేశారు. అంతకుముందు ధర్నాలో జాన్ వెస్లీ మాట్లాడుతూ పేదలకు ఇండ్ల స్థలాల కోసం కేటాయించిన భూమిని ఫిల్మ్ సిటీ యాజమాన్యం దర్జాగా కబ్జా చేసిందని, ప్రభుత్వ రోడ్డుకు అడ్డంగా గోడ కట్టి గేట్ ఏర్పాటు చేసిందన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో రెండు వేల ఏడులో నాగన్పల్లిలోని సర్వే నెంబర్ రెండు వందల మూడు నూట ఎనభై తొమ్మిదిలోని ఇరవై పాయింట్ సున్నా నాలుగు ఎకరాల్లో ఐదు వందల డెబ్బై ఏడు మంది పేదలకు ఇండ్ల స్థలాలు పట్టాలు ఇచ్చారు. ఆ ఇండ్ల స్థలాల చుట్టూ ప్రస్తుతం ఫిలిం సిటీ యాజమాన్యం ప్రహారీ గోడ నిర్మించింది. అక్కడికి వెళ్లే ప్రభుత్వ రోడ్డుకు గేటు ఏర్పాటు చేశారు. పేదల ఇండ్ల స్థలాల కబ్జాపై గతంలో సిపిఐ నాయకులు ధర్నా చేయడంతో పేదలకు ఆ ఇండ్ల స్థలాలను అప్పగిస్తామని చెప్పారు. ఇక్కడ కాకుంటే మరోచోట భూమిని కొనుగోలు చేసి ప్రభుత్వ నిబంధనల ప్రకారం లేఅవుట్ చేసి అందజేస్తామని లిఖితపూర్వకంగా కలెక్టర్కు రామోజీ ఫిల్మ్ సిటీ వారు హామీ ఇచ్చారు. కానీ పద్దెనిమిదేళ్లు అవుతున్నా నేటికీ పేదలకు న్యాయం జరగలేదు. వారికి న్యాయం చేసేంత వరకు ఇక్కడి నుంచి కదిలేది లేదు అని ఆయన తేల్చి చెప్పారు. ధర్నాలో సిపిఎం జిల్లా కార్యదర్శి పగడాల యాదయ్య, నాయకులు భాస్కర్, శామల్, కిషన్, జగన్, జంగయ్య, ఇండ్ల స్థలాల బాధితులు పాల్గొన్నారు.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.